మధుకర్ దత్తాత్రేయ దేవరస్ అంటే బాలాసాహెబ్ దేవరస్ మహారాష్ట్రలోని నాగపూర్లో మార్గశీర్ష శుక్ల పక్ష పంచమి నాడు జన్మించారు. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం 1915 డిసెంబర్ 11న ఆయన జన్మించారు. మన భారతీయ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం డిసెంబర్ 6న బాలాసాహెబ్ దేవరస్ గారి జయంతిని నిర్వహించుకుంటున్నాము. ఒక సాధారణ కుటుంబానికి చెందిన కృష్ణారావు దేవరస్, పార్వతీబాయి దంపతులకు జన్మించిన బాలాసాహెబ్ దేవరస్ నాగపూర్లో తన ప్రారంభ విద్యను పూర్తి చేసి న్యాయశాస్త్ర పట్టా తీసుకున్న తరువాత అనత్ విద్యార్థి బస్తీ గృహలో పిల్లలకు బోధించడం ప్రారంభించాడు. బాలాసాహెబ్ దేవరస్ కుటుంబం నాగపూర్లోని ఇట్వారీలో నివసించేది. 1925లో సంఘ ప్రారంభమైన తరువాత ఆయన కూడా శాఖకు హాజరు కావటం మొదలుపెట్టారు. చాలా తక్కువ సమయంలోనే ఆయన డాక్టర్ జీకి కూడా దగ్గరయ్యారు. కొంతకాలం తర్వాత దేవరస్ గారు నాగపూర్ నగర నిర్వాహకునిగా నియమితులయ్యారు. ఆ తరువాత 1965 నుంచి 1973 వరకు సర్ కార్యవాహగా బాధ్యతలు నిర్వహించారు. మధుకర్ దత్తాత్రేయ దేవరస్ గారు సంఘతో పాటు ప్రపంచానికి బాలాసాహెబ్ దేవరస్గానే సుపరిచితం. డాక్టర్ హెడ్గేవార్ జీతో కలిసి నాగపూర్ మొదటి శాఖ మోహితే బడా నుంచి సంఘాన్ని ప్రారంభించిన వారిలో బాలాసాహెబ్ దేవరస్ ఒకరు. దేవరస్ జీ స్వయంగా డాక్టర్ జీ వద్ద శిక్షణ పొందారు. అందుకే చాలామంది స్వయం సేవకులకు బాలాసాహెబ్ దేవరస్లో డాక్టర్ సాహెబ్ దర్శనమిస్తారు. దేవరస్ ఉన్నత చదువులు అభ్యసించి ప్రభుత్వంలో ఉన్నత స్థాయి ఉద్యోగం చెయ్యాలని ఆయన కుటుంబం కలలు కనేది. కాని ఆయనకు మాత్రం దేశానికి సేవ చెయ్యాలనే ఆలోచన మాత్రమే ఉండేది. ఎమర్జెన్సీ సమయంలో ప్రభుత్వ కన్ను సంఘపై పడింది. సంఘను నిషేధించింది. స్వయం సేవకుల అరెస్టులు ప్రారంభమయ్యాయి. అయితే బాలాసాహెబ్ దేవరస్ తన సంకల్ప బలంతో సంఘాన్ని ముందుండి నడిపించారు. స్వయం సేవకుల కోసం పోరాడారు. 1932 సంవత్సరం నాటికి బాలాసాహెబ్ దేవరస్ సంఘలో విశేష భూమికను పోషించడం ప్రారంభించారు. సంఘ కార్యకలాపాలతో పాటు సామాజిక సేవలో ఆయన ముందుండేవారు. సర్సంఘ చాలక్ డాక్టర్ హెడ్గేవార్జీ అభ్యర్థన మేరకు ఆయన అనాథ పాఠశాలలో పిల్లలకు బోధించడం ప్రారంభించాడు. 1937లో పూణేలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ శిక్షణా శిబిరం జరుగుతుండగా ఆ సమయంలో దేవరాస్కు ప్రధాన ఉపాధ్యాయునిగా 40 రోజులు శిక్షణ ఇచ్చే. ఈ ప్రశిక్షణ వర్గ తర్వాత కార్యవాహగా నాగపూర్ ముఖ్య శాఖ బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో 15 కొత్త శాఖలు ప్రారంభమయ్యాయి. నిబద్ధత, నిజాయితీతో పాటు దేవరస్ గారు దేశభక్త పరాయణుడు కావడంతోనే ఆయన స్వయం సేవక సంఘ్ జీవితకాల స్వయం సేవకునిగా ఉన్నారు.
గురూజీ మరణానంతరం ఆయన కోరిన విధంగా బాలాసాహెబ్ దేవరస్ గారికి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ సర్సంఘ చాలక బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే సంఘకు నూతన దిశ వచ్చింది. అలానే చాలా వేగంగా అభివృద్ధి సాధించింది. సంఘ సేవా కార్యక్రమాలపై దేవరస్ జీ ప్రత్యేక శ్రద్ధ కనపరిచి పేద వెనుకబడిన ప్రజల అభ్యున్నతికి పెద్దపీట వేశారు. బాలాసాహెబ్ దేవరస్ గారు సంఘలో చేసిన మార్పులు నేటికీ కొనసాగుతున్నాయి. నేడు దేశవ్యాప్తంగా 365 రోజుల పాటు శాఖలు జరుగుతున్నాయంటే, ఆదివారం సైతం అత్యధిక సంఖ్యలో శాఖలు పనిచేస్తున్నాయంటే అందుకు కారణం దేవరస్ గారే. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్లో ఘోష్, సమూహ గానం అభ్యాసం కూడా బాలాసాహెబ్ దేవరస్ నాయకత్వంలో ప్రారంభమైంది. అప్పట్లో దేశంలో కుల వివక్ష ఎక్కువగా ఉండేదని, అన్ని సమాజాలు కులాల వారు విడివిడిగా జీవించేవారు. అయితే బాలాసాహెబ్ దేవరస్ గారికి కుల పట్టింపులు ఉండేవి కావు. అంటరానితనం నేరం కాకపోతే ప్రపంచంలో ఇంకేది నేరం కాదని అనేవారు ఆయన. సామాజిక సమానత ఆవశ్యకతను వివరిస్తూ వారు చేసిన ప్రసంగం సామాజిక సమానత హిందూ సంఘటన నేటి హిందూ సమాజానికి ఆచరణీయం.